విజయవాడ బుడమేరు వరద బాధితుల సహాయార్థం గుంటూరు కార్పొరేషన్ నిధుల ఖర్చుకి వివరాలు నగర కమిషనర్ పులి శ్రీనివాసులు ఖచ్చితంగా ప్రజలకు చెప్పి తీరాలని నగర మేయర్ కావటి మనోహర్ నాయుడు డిమాండ్ చేశారు. లేని పక్షంలో న్యాయస్థానం ద్వారా చెప్పిస్తామని స్పష్టం చేశారు. 9 కోట్ల 24 లక్షల నిధుల ఖర్చులు వివరాలతో కూడిన ఫైలు నా కమిషనర్ అందించినట్లుగా మీడియాలో చెప్పారని, అది పచ్చి అబద్ధమని చెప్పారు. ఒకవేళ కమిషనర్ నాకు ఈ ఫైలు అందించాలని ఉంటే గురువారం ఉదయం 11 గంటల నుంచి 2 గంటల వరకు మేయర్ ఛాంబర్లో అందుబాటులో ఉంటామని చెప్పారు. బుధవారం మేయర్ మీడియాతో మాట్లాడుతూ సాయం పేరుతో కమిషనర్ 75% నిధులు గోల్మాల్ చేశారని చెప్పారు. తన అవినీతిని కప్పిపుచ్చుకునేందుకు కమిషనర్ కౌన్సిల్ సమావేశం జరగకుండా చూడటంతో స్టాండింగ్ కమిటీ ఎన్నికల నోటిఫికేషన్ వెలుగులోకి తెచ్చారని మండిపడ్డారు. వరద బాధితుల సాయాన్ని కాజేసే విషయంలో మిగతా ప్రాంతాలకు చెందిన స్వచ్ఛంద సంస్థలకి కూడా తెలివిగా వాడుకున్నారని విమర్శించారు. కమిషనర్ ఎన్ని ఎత్తుగడలు వేసినా కూడా ప్రజాధనం దుర్వినియోగంపై అలుపెరగని పోరాటం చేస్తామని తెలిపారు.
కమిషనర్ గారు అర్ధాంతరంగా వెళ్ళిపోయినటువంటి పరిస్థితి మీ అందరికీ తెలుసు, ప్రజలందరికీ కూడా తెలుసు. దాని తర్వాత మేము కౌన్సిల్ సమావేశం పెట్టమని చెప్పేసి కమిషనర్ గారికి లేఖ పంపించాం. కమిషనర్ గారు స్పందించకపోగా స్టాండింగ్ కమిటీ ఎన్నికలు పెడుతున్నామని చెప్పేసి నోటిఫికేషన్ ఇవ్వడం కూడా జరిగింది. దాని తర్వాత మేము కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి కమిషనర్ చేసినటువంటి అవినీతిపై మేము లిఖితపూర్వకంగా మేమందరం కూడా కలిసికట్టుగా కూడా ఫిర్యాదు చేయడం కూడా జరిగింది. ఆ ప్రక్రియ మొత్తం మీడియా ప్రజల ద్వారా నగర ప్రజలకు తెలియజేశాం. నేను ఈ మధ్యకాలంలో కమిషనర్ గారు మాట్లాడుతున్నటువంటి ప్రెస్ మీటు నేను నిన్ననే నాకు ఒక పత్రికా సోదరుడు నాకు పంపించారు. దాంట్లో సాక్షాత్తు కమిషనర్ గారు ఒకటి మాట్లాడుతూ ఉన్నారు.
సందర్భాలు చెప్పాను. ఇక అది ఇంకా అదే పని
సమాచారం ఉంటుంది.
అదే పని కంటే నాకు చాలా యాక్టివిటీస్ ఉన్నాయి, నేను మూట పెట్టాల్సిన అంశాలు చాలా ఉన్నాయి కాబట్టి దాని విషయంలో నేను ఏమీ మాట్లాడదలుచుకోవాలి. నేను ఆల్రెడీ మేయర్ గారికి ఫైల్ సర్క్యులేట్ చేశాను. జిఎంసీ వర్షన్ ఏదైతే ఉందో
దీంట్లో కమిషనర్ గారు మాట్లాడుతూ ఉన్నారు, నేను మేయర్ గారికి
నేను యాజ్ ఏ ఆఫీసర్ నేను ఏం చేయాలో చేస్తున్నాను, చేస్తాను కూడా రాబోయే రోజుల్లో.
ఫైల్ సర్క్యులేట్ చేశాను, మేయర్ గారికి ఫైల్ ఆయనకి పంపించానని చెప్పేసి కమిషనర్ గారు మాట్లాడుతూ నిన్న నేను పత్రికల్లో నేను చూడటం కూడా జరిగింది. నేను అడుగుతా ఉన్న కమిషనర్ గారిని, ఈ బుడమేరుకు సంబంధించి నిధులు ఖర్చు పెట్టాలి, గుంటూరు నగరపాలక సంస్థ తరపు నుంచి మీరు సహాయం చేయాలి అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసినప్పుడు మీరు నాకు ఫోన్ చేశారు. నాకు ఫోన్ చేసి నాతో మాట్లాడారు.
రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసిందండి. బుడమేరుకు సంబంధించి మనము కూడా ఆ బాధితులకి సాయం చేయాలి అని చెప్పేసి చేయమని చెప్పేసి ప్రభుత్వం ఆదేశించిందండి అని చెప్తే తప్పకుండా మనం చేద్దాం, తప్పకుండా చేయాల్సినటువంటి పరిస్థితి కూడా ఉంది. అది పక్కనే మన కార్పొరేషన్ కాబట్టి దాన్ని ఆదుకోవాల్సినటువంటి పరిస్థితి 100కి 100% ఉన్నది. ఏ విషయంలో కూడా మీరు వెనకాడవద్దు, ప్రభుత్వం ఆదేశం ప్రకారం ముందుకు వెళ్ళండి. తప్పకుండా గౌరవ సభ్యులు అందరూ కూడా దాన్ని గౌరవంగా ఆమోదం తెలియజేస్తారు, ఏం పర్వాలేదు, మీరు ముందుకు వెళ్ళండి అని చెప్పేసి.